అన్నవరం చర్చిలో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను, పాస్టర్గా కూడా పనిచేస్తాను. ఇంచుమించు 30 ఇయర్స్ నుంచి. నాసా సంస్థలో 31 సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. చాలా అంటే బాధ్యత గల అన్నీ కూడా దేవుడిచ్చిన దాన్ని నేను పనిచేస్తూ నమ్మకంగా ఉంటున్నాను. నా భార్య చాలా విశ్వాస మరి సహితంగా దేవునితో ఎప్పుడూ ఉంటుంది. మాకు కుమారుడు, కుమార్తె. కుమార్తె డాక్టర్, వివాహమైంది మొన్న మే నెల. కుమారుడు హైదరాబాద్లో ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నాడు. ఇద్దరు మరి పిల్లలు కనుక కుమారుడు మరి అమెరికా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. కుమార్తె, అల్లుడు గారు కూడా హైదరాబాద్లో ఉంటారు. వారి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రైజ్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి వారు కూర్చోవాలని ప్రభుపేట మనం చేసుకుంటున్నాము. మరి కిందనున్న వాళ్ళు మీరందరూ కూడా పైకి రండి, సీతారాపురం రండి అమ్మ. మీరు మరీ మరీ అనిపించు రావాలంటే యూట్యూబ్లో మీరు ఎవరు లేరు, కనపడతలేదు. అందరు రండి, పేరు పేరు వద్దు. మన అంబేద్కర్ యువజన సంఘంలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు వాళ్ళందరూ కూడా పైకి రండి. నన్ను పిల్లలేదు నిన్ను పిల్లలేదు అనకు, రండి పైకి వచ్చేయండి, రండి అమ్మ. మంగా నువ్వు కూడా వచ్చే తర్వాత చూద్దాంలే, రండి. నా వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయాలి, రావాలి. సింహాచలం లేదా? రావాలా అమ్మ. మన పేరు పేరు పెట్టుకోవాలంటే మిమ్మల్ని రా వచ్చే. ఇంకెవరున్నారు మీ తోటికోళ్ళు ఎవరమ్మా? రాలేదు కదా, రైట్ రైట్. ఆవిడ వస్తే మంచిదే, సంతోషం. మరి సమయంలో దయచేసి గమనించాలి. నాగలక్ష్మి గారిని కూడా పిలండి దయచేసి. రైట్ అమ్మ, రా పైకి రా ఒకసారి. దేవుడమ్మ ఏది? దేవుడమ్మ లేదు, ధనలక్ష్మి లేదు. అమ్మ దేవుడమ్మ గారు ధనలక్ష్మి గారు రావాలి. అమ్మా రండి అమ్మ, నువ్వు పైకి రా ఒకసారి. పిల్లల బిడ్డ ధనలక్ష్మి, దేవుడమ్మ గారు, ధనలక్ష్మి రా తల్లి. దేవుడమ్మ గారు కూడా రావాలి. సేవకుల్ని ఎంతగా ప్రేమిస్తుందా దేవుడమ్మ గారు, మంచి భోజనం వండుతుంది. రావాలి, ఇప్పుడు రావాలి తల్లి. మీ చేపలు అయితే వద్దు మాకు. అది వస్తున్నారా?
ఏట్రా చెప్పు.
యూట్యూబ్లో వచ్చిన ఒక లైక్ రాదులే.
రైట్, ఈ సమయంలో అమ్మ అందరూ సారా కప్పండి, అందరూ సారా కప్పండి. అందరూ చప్పట్లు కొడదాం ఈ సమయంలో, అందరూ కూడా చప్పట్లు కొడదాం, అందరూ కూడా చప్పట్లు కొడదాం ఈ సమయంలో. పూలమాల ఏది? అయ్యారు అలా ఉంచండి పూలమాల. మొగలు ఎవరు లేరా? లేరు. ఒరే అబ్బాయిలు రా, తినేస్తాను అప్పుడే రా వచ్చి. అవును, మీ వాళ్ళకి అందరూ పెట్టరా? అందరూ చప్పట్లు కొడదాం ఈ సమయంలో, అందరూ చప్పట్లు కొట్టండి. రైట్, అలా చూడండి. అదే అమ్మ అందరూ అలా చూడండి. రైట్, మంచిది. మీరు రేపొద్దున యూట్యూబ్లో చూసుకోండి. ప్రార్థన చేద్దాం. ఆగరా. మహాపరిశుద్ధమైన తండ్రి, వందనాలు స్తోత్రాలు దేవా. ఈ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుమారులు, వారి కుమార్తెలు, అల్లుళ్ళు అందరూ కూడా అమెరికా వెళ్ళే ధన్యతను దయచేయండి. ఆయన వారు చేస్తున్న సేవలో మీరు ఉండండి. వారి సతీమణి గారిని వారిని దీవించి ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనిలో మీరుండి కాచి కాపాడి మహిమను పొందవలసిందిగా మనవి చేసుకుంటూ ఇచ్చిన కానుకలను దీవించండి, ఆశీర్వదించండి. ఘనత మహిమ మీరే పొందవలసింది మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ నీ సంఘం మీదను, వచ్చిన బిడ్డల మీదను, ఇదిగో సార మీదను, మా మీద ప్రయాణంలో సదా తోడుగుండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే సంపూర్ణమైన విజయము. అపవాది క్రియలన్నిటికీ నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మరి మీరు అందరు కింద దిగండి. ఇప్పుడు అందరు కింద దిగితే మా అందరం పాస్టర్ లేదు అందరూ కూడా.